నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, భూభారతి చట్టం ప్రకారంగా వీలునామా అనేది చెల్లుబాటు అవుతుందా? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ధరణి ధరణి చట్టంలో ఉన్నటువంటి లోపాలను సవరణ చేయడం కోసం అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్నే భూభారతి చట్టం అని అంటాము. ఇందులో ఇరవై మూడు సెక్షన్స్ ఉన్నాయి. అందులోని సెక్షన్ రెండు సబ్సెక్షన్ పన్నెండు ప్రకారంగా ఎవరైనా ఒక వ్యక్తి తన కష్టార్జితంతో కూడుకున్నటువంటి ఆస్తిని ఎవరికైనా వీలునామా రాసి చనిపోతే ఆ వీలునామా ప్రకారంగా ఎవరికైతే వీలునామా రాశారో ఆ వ్యక్తికి పట్టా జారీ చేయాలని చెప్పి ఈ భూభారతి చట్టంలోని ఈ సెక్షన్లో చాలా స్పష్టంగా వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీలునామా ఉన్న వ్యక్తులు భూభారతి చట్టం అమల్లోకి వచ్చిన మరుక్షణమే మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆ వీలునామా ప్రకారంగా మీకు పట్టాదారు పాస్ పుస్తకాలను జారీ చేస్తారు. ఈ వీలునామా రిజిస్టర్ అయి ఉండొచ్చు, లేకపోతే అన్రిజిస్టర్ వీలునామాలు కూడా చెల్లుబాటు అవుతాయి. అది చట్టం చెప్తున్నటువంటి అంశము. మరి అన్రిజిస్టర్డ్ వీలునామా వాళ్ళే రాశారా లేదా అనేది రెవెన్యూ అధికారులు విచారణ జరిపించి దాని మీద ఒక తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.